అది కూడా లేని పరిస్థితి కనబడ్డది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ కూల్చివేతలకు సంబంధించి మనం గతంలోనే కూడా చూసాం. ఎందుకంటే ఈ కన్వెన్షన్ కూల్చివేత తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలాంటి భరోసానిచ్చారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎందుకంటే ఆయన ఏం చేసిండు, ఏం కథ అనేది కూడా మనం చూసిన పరిస్థితి అయితే కనబడది. దానికి సంబంధించి ఒక్కసారి మీ అందరికీ చూపెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తా. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ కూల్చివేతలకు సంబంధించి ఎక్కడికక్కడ కూడా పూర్తిగా కూడా ఆయన కూల్చివేతలకు సంబంధించి ఏమేం చేసిండు, ఏం కథ అనేది కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఆయన కూల్చివేతల తర్వాత జరిగిన పరిస్థితులు ఏంటి, ఎట్లున్నాయి అనేది కూడా ఒకసారి నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు అంటే ఇగో ఇక్కడ కనబడుతున్న ఎపిసోడ్ ఏంటిది? శిథిలాల మధ్య తమ పుస్తకాలను ఏరుకుంటున్న చిన్నారులు, చిన్నారుల పుస్తకాలపై బుల్డోజర్, సున్నం చెరువు కూల్చివేతలలో హైడ్రా అత్యుత్సాహం, బుక్స్ తీసుకునే సమయం కూడా ఇవ్వని కూల్చివేతలు, విసిరేసిన పుస్తకాలను ఏడుస్తూ ఏరుకున్న చిన్నారులు, పసి హృదయాలను గాయపరిచిన సీఎంకు మనసు లేదు, చిన్నారులపై సీఎం ప్రతాపం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇక్కడ మీ అందరికీ కనబడుతున్నది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే ముఖ్యమంత్రి శభాష్, ఇలాంటి ధీరుడు మగధీరుడు ఇంకెవరూ లేరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అని రేవంత్ రెడ్డి గురించి బహుబహు చాలా రకాలుగా భిన్నమైన అభిప్రాయాలను కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడింది. అయితే నేనేమంటా అంటే రేవంత్ రెడ్డి అడ్డమాలిన అడ్డగోలు నిర్ణయాలు తీసుకుంటాడు, ఈయనకు అంత సినిమా లేదు అని నేను చెప్తా ఉన్నా. రేవంత్ రెడ్డి అనే ఒక రాజకీయ వ్యభిచారం చేపిస్తున్నాడు, ఈయనే ప్రజల చేత పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను కట్టుబట్టలతో రోడ్ల మీద నిలబెడుతున్నాడు అని నేను చాలా ఘంటాపదంగా కూడా చెప్తా. ఎట్లా చెప్తా అంటే దానికి సంబంధించిన కొన్ని ఆధారాలు, కొన్ని ఎవిడెన్స్లను కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక్కడ మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా, ఏంటి చిన్నారులకు సంబంధించిన పుస్తకాలు. హైడ్రా ఎవడి కోసం పుట్టింది? నేను మళ్ళీ అడుగుతున్నా, ఎవడి ఎవడి స్వార్థాల కోసం, ఏ నా కొడుకు యొక్క కళ్ళల్లో ఆనందం కోసం పుట్టింది అనేది కూడా మాట్లాడుకోవాలి. ఈరోజు మీరు అందరూ కూడా చూసిర్రు, నాగార్జున కన్వెన్షన్ కూల్చివేసిన తర్వాత అదే నాగార్జున కన్వెన్షన్కు సంబంధించి కూల్చివేసిన రాయి అక్కడే ఉంది, రేకులు అక్కడే ఉన్నాయి, దాని ఇనుప సమానం అక్కడే ఉంది, దాని రాళ్ళు రప్పలు శిథిలాలు అట్లనే ఉన్నాయి. దాన్ని ఏమన్నా సాఫ్ చేసి ఇది చెరువు యొక్క సరిహద్దు అని క్లీన్ చేసి ఏమన్నా చేసిండా ఈ రంగనాథు? లేకపోతే రేవంత్ రెడ్డి ఆడికి పోయి ఏమన్నా సాఫ్ చేసిండా? ఏం చెరువులను వీళ్ళు ఏం బఫర్ జోన్లు అన్నారు, ఏం ఎఫ్టీఎల్ అన్నారు, మరి ఏడిపోయింది ఈ నీతి? ఒకసారి మన అందరం కూడా అడగాలి. రేవంత్ రెడ్డి చేసే రాజకీయ వ్యభిచారాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. హైడ్రా పేరు చెప్పి ఆయన సరే చెరువులను కూల్చేసిండు, దేంట్లో ఉన్నాయి? ఎఫ్టీఎల్లో ఉంది, బఫర్ జోన్లో ఉంది, ఇంకా గ్రీన్ జోన్, ఎల్లో జోన్ రకరకాలుగా ఉంటాయి, చాలా జోన్లు ఉంటాయి. వీటన్నింటిని కూల్చివేసే పరిస్థితి చేసిండు కదా.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కూల్చేయదలుచుకుంటే కూల్చేసిండు, ఓకే. నాగార్జున కన్వెన్షన్ కానీ దాంతోపాటు పేదల బతుకులు చింద చిందరవందరు చేసిన నానకరామ్ కూడా కానీ రాయదుర్గం కానీ దాంతోపాటుగా ఏది ఇటు మేళ్ళ చెరువు అని ఆ చెరువు అని ఈ చెరువు అని మొత్తం చెరువులన్నిటికీ సంబంధించి కూల్చివేసే పరిస్థితి అయితే ఎనుముల రేవంత్ రెడ్డి చేసిండు. మరి రేవంత్ రెడ్డి చేసిన తర్వాత ఆ చెరువుల విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు వాటి యొక్క హద్దురాళ్లను వాటి అక్కడున్న పూర్తి వాటిని సాఫ్ చేసి ఇది చెరువు యొక్క ఎఫ్టిఎల్ పరిధి, దీంతో పాటు బఫర్ జోన్లు ఇవి అని ఏమైనా హద్దులు మార్చిండా? కూల్చివేసిన అన్నీ కూడా కూల్చివేతల్లాగానే ఉన్నాయి. పుట్టగొడుగును ఎట్లా కూల్చేస్తారో గట్లనే ఉన్నది. ఈరోజు రేవంత్ రెడ్డి చెప్పే ముచ్చట ఏంది అంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి తెలంగాణ ప్రజలారా. రేవంత్ రెడ్డి కేవలం తన యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం మాత్రమే చూస్తున్నాడు. హైడ్రా కూల్చివేస్తున్నారు. మరి హైడ్రా కూల్చివేస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఎఫ్టీఎల్లోనే చెర్లపల్లి జైన్ కంటే పెద్ద పహారీ కూడా ఉంది కదా. ఆయన ఎవరు? పట్నం మహేందర్ రెడ్డి నడీసెర్ల బొడ్రాయి కట్టినాడు, ఊళ్ళ బొడ్రాయి లెక్క నడీసెర్ల కట్టిండు కదా. ఆ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మాత్రం ఏకంగా అక్కడ బఫర్ జోన్లోనే కట్టిండు, ఎఫ్టీఎల్లోనే కట్టిండు కదా బఫర్ జోన్లో. సరే అది పక్కన పెడతా, ఈయన చెప్పేదానికి ఆయన యొక్క అన్న తిరుపతి రెడ్డి దుర్గం చెరువు పక్కనే కట్టిండు కదా. వీటన్నింటినీ పక్కన పెట్టి ఈయన చెప్పే నీతి సూత్రాలు ఏంటంటే శుద్ధని శుద్ధపూస మాటలు చెప్తాడు. ఎవరు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారండి. ఎందుకు అంటే వీరు వీరు నేరుగా చేయలేక వీరి యొక్క ముందున్న వ్యక్తి ఆఫీసర్ను ఏవి రంగనాథ్ అనే ఒక వ్యక్తిని పెట్టి ఆఫీసర్ను పెట్టి ఆయన చేత కూల్చివేత్తలు. దేనికి కూల్చివేస్తలు అంటే ఈ హైడ్రా అనేది ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు నాగార్జునకు సంబంధించి ఈ హైడ్రా పేరుతోనే ఆయన కూల్చేసిన ఏదైతే ఆ చెరువులు ఇతరత్ర అవన్నీ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి పూర్తి స్థాయితో కూల్చివేతలు జరిగిన చోట చెరువు యొక్క సరిహద్దులు నిర్ణయించి బఫర్ జోన్లు నిర్ణయించి దాని ఆ గ్రీన్ జోన్లు మొత్తం నిర్ణయించి పూర్తి స్థాయిలో దాన్ని పూర్తిగా కూడా క్లీన్ చేసిర్రా? లేదు కదా. పోయిర్రు, పిల్లర్ను ఇట్లా అనాలి, ఆ పిల్లర్ని ఇట్లా అనాలి, ఈ పిల్లర్ని ఇట్లా అనాలి, లటుక్కుమని మొత్తం కింద వండాలి కింద పడాలి, ఇక మేము పోయినాం కూల్చేసినాం, అయిపోయింది మా పని అయిపోయింది. వీళ్ళు చేసే నీతి ముచ్చట్లే చెప్తున్నా నేను. బఫర్ జోన్లు అన్నారు, ఆ జోన్లు అన్నారు, ఈ జోన్లు అన్నారు, ఎఫ్టీఎల్ అన్నారు, ఏమైంది మీ కూల్చివేతలు? సావాజ్ వచ్చిందా? చెరువు అన్నప్పుడు అక్రమ కట్టడాలు కూల్చివేసినప్పుడు అక్కడ జిహెచ్ఎంసీనో ఇతరత్ర సిబ్బందితోనో లేకపోతే ప్రైవేటు సిబ్బందితోనో పూర్తి స్థాయిలో క్లీన్ చేపించి ఆ సరిహద్దులన్నీ నిర్ణయించాల్సిన బాధ్యత లేదా, సోయి లేదా? అంటే కేవలం పేదల ఇండ్లపై మాత్రమే కూల్చివేస్తాం, ధనవంతులు రాజకీయ నాయకులు సంపన్న వర్గాలకు మాత్రం మేము ఊడిగం చేస్తాం, చీపురు పెట్టి ఊడతాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో చీపురు పెట్టి ఊడతాం, మేము ఊడిగం చేస్తాం, పేదల ఇండ్లకు మాత్రం నామం పెడతాం, మూడు నామాలు పెట్టి కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణలో అద్భుతమైన మార్పు వస్తుంది, కాంగ్రెస్ పార్టీ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి జరుగుతుంది, మార్పు మార్పు అనే పేరుతోని తెలంగాణలో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాలను నడి రోడ్డు మీదకి తెచ్చి ఈరోజు వాళ్ళ జీవితాలతోనే ఆడుకున్నది ఈ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి కాదా? ఎనుముల రేవంత్ రెడ్డి ఎవరి స్వార్థాల కోసం పనిచేస్తున్నాడు? ఎవడి యొక్క కళ్ళల్లో ఆనందం చూడడం కోసం పనిచేస్తున్నాడు? నేను బలమైన ముఖ్యమంత్రి, నన్ను మించిన ముఖ్యమంత్రి లేడనే అహంకారం బలుపు చూపెట్టుకోవడానికా? దేనికోసం? ప్రజల ముఖ్యమంత్రి అంటే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన ముఖ్యమంత్రి. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు ఆయన పూర్తి స్థాయిలో అడిగే అంశం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. నేను ఈ హైడ్రా ముచ్చటకు ఒక్క రెండు నిమిషాలు పక్కన పెడతా. సీఎం రేవంత్ రెడ్డి, ఈ సీఎం రేవంత్ రెడ్డి ఆచూకీ ఎక్కడ? ఎందుకంటే నిన్ను ప్రజలు కలవాలనుకుంటారు. ప్రజలు పూర్తి స్థాయిలో కలవడానికి ప్రజలు కలవడానికి ఈయన ఎక్కడ కనబడతాడు? ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ప్రజా